ఏపీలో అమల్లో ఉన్న డీబీటీ పథకాలపై ఈసీ ఆంక్షలు విధించడంపై లబ్ధిదారులు హైకోర్టును ఆశ్రయించారు. పథకాల అమలు కోరుతూ ఏపీ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ, చేయూత కింద నిధుల విడుదలను ఈసీ నిరాకరించడంపై హైకోర్టులో మహిళా సంఘం సభ్యుల పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై లంచ్ మోషన్ కింద విచారించనుంది హైకోర్టు. ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలకు బ్రేక్ పడింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో ప్రభుత్వ పథకాలపై ఈసీ ఆంక్షలు విధించింది. సంక్షేమ పథకాల డబ్బు విడుదలకు ఈసీ అనుమతి నిరాకరించింది. ఈ మేరకు ఈసీ ఏపీ ప్రభుత్వానికి లేఖ రాసింది. ఎన్నికల కోడ్ పూర్తయ్యాక నిధులు విడుదల చేసుకోవాలని సూచించింది. డీబీటీ విధానం ద్వారా చెల్లింపులు చేసేందుకు అనుమతి ఇవ్వాలంటూ ఏపీ ప్రభుత్వం ఈసీకి లేఖ రాసింది. ఈ పథకాలన్నీ గత ఐదేళ్ల నుంచి అమల్లో ఉన్నవేనని, కొత్త పథకాలు కావని పేర్కొంది. అమల్లో ఉన్న సంక్షేమ పథకాలు కాబట్టి నిధుల విడుదలకు అంగీకరించాలని కోరింది. అయితే ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వ అభ్యర్థనను ఈసీ తోసిపుచ్చింది. నిధుల విడుదలకు అనుమతి నిరాకరించింది. ఈసీ ఆంక్షలు, ఆదేశాలతో తుఫాను కారణంగా దెబ్బతిన్న రైతులకు అందే సబ్సిడీ ఆగిపోయింది. మరోవైపు ఖరీఫ్కు సన్నద్ధమవుతున్న రైతులకు అందే సబ్సిడీ నిలిచిపోవడంతో రైతులు ఫీజు రియంబర్స్మెంట్ కు బ్రేకులు పడటంతో స్టూడెంట్స్ తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇలా అమల్లో ఉన్న పథకాలపై ఈసీ ఆంక్షలు విధించడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీల ఫిర్యాదులు, అభ్యంతరాలపై లబ్ధిదారులు తీవ్రంగా కన్నెర్ర చేస్తున్నారు. పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను తొలగించాలంటూ మాజీ ఐఏఎస్ అధికారి నిమ్మగడ్డ రమేష్ కి ఫిర్యాదు చేయడంతో పెన్షన్ల పంపిణీ వాలంటీర్లు చేయరాదంటూ ఈసీ ఆదేశాలు ఇచ్చింది. మిగతా ప్రభుత్వ పథకాలకు ఈసీ వర్తింపజేసింది. జగన్ ప్రభుత్వంలో అమలవుతున్న విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ వంటి పథకాలు పేదలకు చేరలేదు. దీనికి కారణం టీడీపీ అధినేత చంద్రబాబే అంటూ వైసీపీ ఆరోపిస్తుండగా లబ్ధిదారులు ప్రతిపక్షాల తీరును తీవ్రంగా తప్పుబడుతున్నారు. కొన్ని గ్రామాల్లో కూటమి నేతల్ని ప్రజలు నిలదీస్తున్నారు. ప్రభుత్వ పథకాలు ఎందుకు నిలిపివేశారని ప్రశ్నిస్తున్న సందర్భాలున్నాయి. సంక్షేమ పథకాలను టీడీపీ ఆపేయడంపై నిప్పులు చెరిగారు సీఎం జగన్. పథకాలపై ప్రతిపక్షం పగబట్టిందని ఆరోపించారు. పథకాలను బాబు ఆపుతున్నారంటూ ఫైర్ అయ్యారు. టీడీపీ అధినేత చంద్రబాబు మాజీ ఐఏఎస్ అధికారి నిమ్మగడ్డ రమేష్ ద్వారా పథకాల్ని ఆపించారని విమర్శించారు. పేదల్ని వేధించడం చంద్రబాబుకు సరదాగా మారిందని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల విమర్శించారు. రాష్ట్రానికి చీడలా తయారయ్యారంటూ ఫైర్ అయ్యారు. ఏపీలో ఈసీ బ్రేకులేసిన పథకాలు ఎప్పటి నుంచో అమలవుతున్నాయని చెప్పారు.